ప్రియాతి ప్రియమైన ఆత్మీయ మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ లోకంలో బ్రతుకుతున్న మనమంతా క్షేమంగా ఉండాలని కోరుకుంటాము. ఆ విధంగా క్షేమంగా ఉండాలని కోరుకోవటం ఏమాత్రం తప్పు కాదు, అందులో ఏమాత్రం తప్పు లేదు. అయితే మనకు క్షేమాన్ని ఇచ్చేది మనుషులు కాదు, దేవుడే మనకు క్షేమాన్ని ఇవ్వాలి. ఇలా దేవుడి పేరు చెప్పగానే చాలామంది క్రైస్తవుల దేవుడా, హిందువుల దేవుడా, ముస్లిమ్స్ దేవుడా, మరి ఏ ఇతర దేవుడా అనేటట్లుగా ఆలోచన పడతారు. నేను చెప్పేది ఏంటంటే, ఇలాంటి ఆలోచన రావడం సహజమే, కానీ మనమంతా ఎంతమందిని ఆరాధిస్తున్నా మన అందరి దేవుడు ఒక్కడే. బైబిల్ చదువుతున్నా, ఖురాన్ చదువుతున్నా, భగవద్గీత చదువుతున్నా, మరి ఏ ఇతర గ్రంథాలు చదువుతున్నా, దైవ గ్రంథాలు చదువుతున్నా, మనమంతా చదువుతున్న గ్రంథము దేవుడు రాయించిన గ్రంథాలే అని నా భావన. మనం ఒకవేళ చర్చికి వెళ్తున్నా, మసీదుకి వెళ్తున్నా, మందిరాలకు వెళ్తున్నా, ఎక్కడికి వెళ్తున్నా మనం ఆరాధిస్తున్న దేవుడు ఒక్కడే. ఆయన ఆకాశం నుండి మనల్ని చూస్తున్నాడు. మన ప్రవర్తనను బట్టి మనకు క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, దీవెనను, ఆశీర్వాదాన్ని ఇస్తున్నాడు. ఈ లోకంలో ఎన్ని కులాలున్నా, ఎన్ని మతాలున్నా, ఎన్ని పార్టీలున్నా, ఎన్ని ప్రాంతాలున్నా ఈ ప్రపంచానికి దేవుడు ఒక్కడే. ఎందుకంటే మనల్ని అందరినీ సృష్టించిన వాడు దేవుడు ఒక్కడే. మనమంతా దేవుని పిల్లలము. మనము ఎన్ని మతాలుగా విభజించబడినా, ఎన్ని కులాలుగా విభజించబడినా, ఎన్ని ప్రాంతాలుగా విభజించబడినా మనమంతా దేవుని పిల్లలము. ఇది అందరికీ తెలిసిన వాస్తవమే. మనము క్షేమంగా ఉండాలని ఆ దేవాది దేవుడు మనకి ఈ దైవ గ్రంథాలు రాయించారు. అది దైవ గ్రంథాలు అంటే బైబిల్ కావచ్చు, ఖురాన్ కావచ్చు, భగవద్గీత కావచ్చు. ఈ గ్రంథాలన్నీ మానవులు క్షేమంగా ఉండాలని రాయించిన, దేవుడు రాయించిన గ్రంథాలు ఇవి. రాసింది మనిషే కావచ్చు, కానీ రాయించింది దేవాది దేవుడు. ఈ వాస్తవాన్ని అందరూ తెలుసుకొని మసులుకోవాలని నా ఆలోచన. ఈ గ్రంథాలు మనకి ఏం చెప్తున్నాయి?
మనం ఈ లోకంలో ఎలా బ్రతకాలి, ఎలా ఆలోచించాలి, ఎలా మాట్లాడాలి, మన ప్రవర్తన విధానం ఎలా ఉండాలి, మనం చేసే పనులు ఎలా ఉండాలి, మనం నడిచే నడవడిక ఎలా ఉండాలి అనే అనేకమైన విషయాలు ఈ గ్రంథాలు చదువుతున్న వారికి ఆ దేవాది దేవుడు తెలియజేస్తున్నాడు. దేవుడు రాయించిన దైవ గ్రంథాలు మనసు పెట్టి చదివితే మనలో కొన్ని మార్పులు జరుగుతాయి. దేవుని మనసు మనకు అర్థమవుతుంది. దైవ గ్రంథాలు చదవటం, దైవ మందిరాలకు వెళ్ళడం, దైవ వర్తమానాలు వినటం, ఇవన్నీ చేయడం వల్ల దేవుని యొక్క మనసు మనకు అర్థమవుతుంది. ఇలా బ్రతికితే ఇలా ప్రతిరోజు ఇలా దైవ గ్రంథాలు చదువుతూ, దేవుని మందిరానికి వెళ్తూ, దైవ సందేశాలు అందించే వారి ఉపదేశాలు వింటూ మనం గడుపుతున్న కొలది మనలో మార్పులు ప్రారంభమవుతాయి. మన మనసు మారుతుంది, మనలో ఉన్న చెడు దూరం అవుతుంది, మనలో ఎదగాలనే పట్టుదల పెరుగుతుంది, మనలో అజ్ఞానం తొలగుతుంది. ఈ దైవ జ్ఞానం వలన మనలో జ్ఞానము, వివేకము, వివేచన, సుబుద్ధి వంటివి మనలోకి వస్తాయి. ఇవి మనలోకి రాగానే మనలో ఉన్న చెడు వ్యసనాలన్నీ దూరం అవుతాయి. ఆ చెడు ఆలోచనలు తగ్గుతాయి. తర్వాత 10 మందికి ప్రయోజనకరమైన పనులే చేస్తాం కానీ ఎవరిని ఇబ్బంది పెట్టే పనులు మనం చేయం. చెడు వైపు మన అడుగులు వెయ్యము. ఒకవేళ చెడు వైపు మన అడుగులు వెయ్యాలంటే భయమేస్తుంది. ఎదుటి వారిని దూషించము, భయపెట్టము. అబద్ధ ప్రసారాలు, ఇతరులపై అబద్ధ ప్రసారాలు చేయడానికి కూడా భయపడతాం. నోటిని అదుపులో పెట్టుకుని ఉంటాం. దుష్టుల మాటలకు మన చెవి ఇవ్వము. బద్ధకంగా కూర్చుని ఉండము. బద్ధకాన్ని జయిస్తాము. నిరాశ పడము. నిరీక్షణతో ముందుకు సాగుతాము. కక్షలు పెట్టుకోము. ముక్కోపం చూపించము. ఎవరి మనసును నొప్పించము. ఎవరిని మోసం చెయ్యము. ఎవరివి ఆశించము. ఉన్న వాటిని బట్టి తృప్తిగా బ్రతుకుతాము. ఏ కులాన్ని ద్వేషించరు, ఏ మతాన్ని దూషించరు. ఎవరిపై అన్యాయంగా దౌర్జన్యం చేయరు. ఆడవారి పట్ల గౌరవంగా ఉంటారు. మనిషికి మనిషికి మధ్య గొడవలు పెట్టరు. మన పిల్లలను దేవుని యందు భయభక్తులతో పెంచుతారు. కన్నవారిని గౌరవిస్తారు. మేలుకు ప్రతి కీడు ఎవరు చేయరు. మనలో క్రమక్రమంగా విశ్వాసం పెరుగుతుంది. ఇలా మనలో పాత స్వభావం పోతుంది, కొత్త స్వభావం వస్తుంది. మంచిగా ఆలోచిస్తాము, మంచి పనులే చేస్తాము, మంచి మార్గంలో నడుస్తాము, మంచి మాటలే పలుకుతాము, మంచినే చూస్తాము, మంచినే వింటాము. ఇలా మనలోని పాత రోత జీవితం దూరం అవుతుండగా దేవుడు మనకు ఏది అవసరమో అవన్నీ మనకి ఇస్తాడు. మనకు ఏవేవి క్షేమకరమో అవన్నీ ఒక్కొక్కటిగా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. పిల్లలకు తండ్రి ఎలాంటి మంచివి ఇస్తాడో అదేవిధంగా మనందరి తండ్రి అయిన దేవాది దేవుడు మనకి ఏదైతే క్షేమమో ఆ క్షేమకరమైన ప్రతిదీ మనకి అనుగ్రహిస్తాడు. ఏ సమయంలో ఎప్పుడు ఏది ఇవ్వాలో ఆ సమయంలో ఆ వస్తువు కానీ ఆ యొక్క అవసరం కానీ ఏదైనా తీరుస్తాడు. దేవుడు మనల్ని క్రమక్రమంగా అభివృద్ధి పరుస్తాడు. ఇలా మన స్వభావం మారింది కనుక మనలో మనకున్న వాటిని బట్టి దేవుడు దీవిస్తాడు కాబట్టి గర్వపడకూడదు. మన స్వభావం మారింది కాబట్టి దేవుడు మనకు ప్రతిదీ మనకు కావాల్సింది అనుగ్రహిస్తాడు కాబట్టి మనకున్న వాటిని బట్టి గర్వపడకూడదు. లేని వాటి వరకు చింతించకూడదు. మనకంటే లేని వారిని చూసి హేళన చేయకూడదు. వినటం మనకంటే అల్పులైన వారికి సాయం చేయకుండా మన కన్నులను మూసుకోకూడదు. కుల మత పార్టీలకు అతీతంగా అందరినీ ప్రేమిస్తారు, అందరినీ ప్రేమించాలి. మన పట్ల ఎవరన్నా విరోధంగా ఉంటే వారిని క్షమించాలి, వారి కొరకు ప్రార్థన చేయాలి. మేలు చేసిన వారి పట్ల మనము కృతజ్ఞత కలిగి ఉండాలి. అందరి ఎడల గౌరవంగా ఉండాలి. దుష్టమైన పనులు చేసేవారికి దూరంగా ఉండాలి. వ్యర్థమైన వాటిని వెంబడించే వారిని మార్చడానికి ప్రయత్నించాలి. కుటుంబం అంతా కలిసి ఐక్యతతో జీవించాలి. బలహీనులైన వారికి అండగా ఉండాలి. అనారోగ్యంతో ఉన్న వారిని పరామర్శించాలి. ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టాలి. ఈ తరానికే కాదు, రాబోయే తరానికి కూడా ఆదర్శంగా నిలబడాలి. అలా మన అందరి జీవితాలు క్షేమకరంగా ఉండాలంటే, ఆనందదాయకంగా ఉండాలంటే, సంతోష, సమాధానం, నెమ్మది, ప్రశాంతత కలిగి ఉండాలంటే మనము దేవుడు మనకిచ్చిన దైవ గ్రంథాలను చదువుదాం, దైవ మందిరానికి వెళ్దాం. దైవజనులు ఎవరైనా సరే బైబిల్ గ్రంథంలో కానీ, భగవద్గీతలో కానీ, ఖురాన్లో కానీ ఉన్న దైవ సందేశాలు ఎవరైతే బోధిస్తారో ఆ బోధకు మనం చెవియొగ్గుదాం, మన మనసును మార్చుకుందాం, మంచిగా బ్రతుకుదాం, దేవుడి కార్యాలు చూద్దాం. మనందరూ దేవుడి కృపలో, దేవుని దయలో వర్ధిల్లాలని కోరుకుంటూ మీ viswanadh kolli mandapeta. అందరికీ నమస్కారం.